వైసీపీలో కీలక నేతల ప్రక్షాళన తప్పదా? వాస్తవానికి ఇప్పటికే చాలామంది పార్టీ నుంచి వెళ్లాలనుకున్న వాళ్ళు వెళ్ళిపోయారు. పార్టీలో ఉన్న వాళ్ళు చాలా నియోజకవర్గాల్లో కాస్తంత సైలెంట్గా ఉన్నారు. ఎప్పుడు చూసినా కొంతమంది పేర్లు మాత్రమే వినిపిస్తాయి. ఆ పేరుని నానిగారి పేరు కానీ, లేదంటే ఇప్పుడు జోగి రమేష్ అరెస్ట్ అయ్యారు ఆయన పేరు కానీ, లేదంటే అంబటి రాంబాబు కానీ, ఇలాగా కొంతమంది ఫైర్ బ్రాండ్లుగా ఇప్పుడు రోజా గారి పేరు కూడా వినిపిస్తారు. ఇంకా ఫైర్ బ్రాండ్లుగా ఉన్న వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని వీళ్ళు కాస్తంత సైలెంట్ అయిపోయారు. పెద్దగా వైసీపీ తరపున మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. సో ఇటువంటి నేపథ్యంలో చాలా వరకు గతంలో మంత్రులుగా ఉన్న వాళ్ళు, ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ కూడా అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు వచ్చి ఉత్తరాంధ్ర విషయాల్లో, ఆయన కూడా ఎక్కువ మాట్లాడుతుంటారు. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రక్షాళన చేపట్టబోతున్నారా అంటే మార్పులు చేర్పులు ఉంటాయి ఖచ్చితంగా ఈసారి అనేది, అది ఎప్పటి నుంచే మొదలు పెట్టబోతున్నారు? ఇన్ఛార్జి స్థాయి నుంచే నియోజకవర్గ ఇన్ఛార్జీల విషయంలో కూడా కొన్ని కీలక మార్పులు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అంటే ఇప్పుడు కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడంతో పాటు ఎవరైతే సీనియర్లు సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు చాలామంది వెళ్ళిపోయారు. ఇప్పుడు బాలినేని శ్రీనివాస్ రెడ్డి వెళ్ళిపోయారు, అవంతి శ్రీనివాస్ వెళ్ళిపోయారు, ఇలా కొంతమంది సామినేని ఉదయభాను వెళ్ళిపోయారు, కిలారి రోసయ్య, ఇలా చాలామంది వెళ్ళిపోయారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆ ప్లేస్ని రీప్లేస్ చేయడంతో పాటు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళతో కొంతమంది టచ్లో ఉన్నారని, అలాగే వైసీపీ అప్పుడే పరిస్థితిని బట్టి 2029 ఎన్నికలకు ముందు గెలిచే అవకాశం ఉందా లేదా, ఆ వేవుని బట్టి పార్టీలో ఉండాలా పార్టీ మారాలా అని ఇప్పటికే 6 ఎమ్మెల్సీలు కూడా రాజీనామా చేసిన పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు పక్కా పార్టీకి వెళ్ళి అక్కడ ఎలాంటి ప్రాధాన్యత పొందారనేది పక్కన పెడితే Jagan కి దూరం అవుతున్న నేతల సంఖ్య ఎక్కువగా ఉంది. సో ఆ లిస్టులో ఉన్న వాళ్ళ పేర్లు కూడా తెప్పించుకున్నారంటే ఎవరైతే వాళ్ళకి అందుబాటులో ఉన్నారు, ఎవరైతే ఇంకా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారని, అలాంటి వాళ్ళని ముందుగానే తప్పించే ఆలోచన చేస్తున్నారంటే మరి వైసీపీ ప్రక్షాళన రేపొద్దున్న రాజకీయంగా 2029 ఎన్నికలకు కలిసి వస్తుందా లేదా అనేది అయితే చూడాలి.